అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. ఒకసారి Swami Vivekananda తన ఉపన్యాసములో వాల్మీకిని గురించి ఈ విధంగా వివరించారు. రామాయణ మహాభారతాలు పూర్వకాలంలో భారతదేశంలోని మనుష్యుల ప్రవర్తన, అలవాట్లు, ఆచారాలు, సామాజిక స్థితిగతులు, నాగరికత ఎలా ఉండేవో వివరిస్తాయి. ఇటువంటి పురాణాలలో అతి పురాతనమైనది ramayanam. అంటే రాముడు చూపిన మార్గము అని అర్థం. రామాయణమే అసలైన మొదటి సంస్కృత పద్య కావ్యమని చాలామంది అంగీకరిస్తారు. ఈ గ్రంథానికి ముందు సంస్కృతంలో కొన్ని పద్య కావ్యాలు ఉన్నాయి. వాటిని ఒక రకమైన ఛందస్సులో వ్రాశారు. వాటిని అసలైన పద్య కావ్యాలుగా వర్గీకరించరు. రామాయణానికి పూర్వపు రచనలన్నీ వేద వాంగ్మయంలోనివే. రామాయణాన్ని వ్రాసిన కవి పేరు వాల్మీకి. కాలం గడిచే కొద్దీ చాలామంది కవుల కథలన్నీ అతడికే ఆపాదించబడ్డాయి. వాల్మీకి తరువాత కాలంలో రామాయణములో చాలా శ్లోకాలను చేర్చి అవి అన్నీ కూడా వాల్మీకి వ్రాసినవే అనడం సాధారణమైపోయింది. అయితే ఈ చేర్పులన్నీ ఎలా ఉన్నా మొత్తం మీద ఆ గ్రంథం ఒక అందమైన కూర్పుగా తయారైంది. ప్రపంచ సాహిత్యములో దానికి సాటి మరొకటి లేదు. పూర్వము రత్నాకరుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడు తన కుటుంబాన్ని పోషించడానికి ఏ మార్గమూ దొరకక చివరకు దారులు కొట్టేవాడిగా తయారయ్యాడు. అడవిలో వెళ్ళేవారిని దోచుకొని నిర్దాక్షిణంగా చంపి ఆ ధనముతో తన తల్లిదండ్రులను, భార్యాపిల్లలను పోషిస్తున్నాడు. ఇలా చాలా రోజులు గడిచాయి. చివరికి ఒకరోజు నారద మహర్షి ఆ త్రోవలో వచ్చాడు. యథాప్రకారం ఆ రత్నాకరుడు అతన్ని అటకాయించాడు. ఆ మహర్షి రత్నాకరుడితో, నన్ను ఎందుకు దోచుకోవాలనుకుంటున్నావు? ఇలా మనుషులు దోచుకోవడం, చంపడం మహాపాపాలని నీకు తెలియదా? దీనివల్ల ఎంత పాపాన్ని మూటగట్టుకుంటున్నావో తెలుసా అని అడిగాడు. అవన్నీ నాకు తెలియదు. నేను ఈ డబ్బుతో నా కుటుంబాన్ని పోషించాలి కాబట్టి ఈ పని చేస్తున్నాను అన్నాడు రత్నాకరుడు. ఇది విని నారద మహర్షి, నీకు తెలియదంటున్నావు కాబట్టి చెబుతున్నాను విను. నువ్వు ఇలా అనేక మందిని బాధించి చంపి బోలెడు పాపాన్ని మూట కట్టుకుంటున్నావు. మరి నీ ధనములో వాటా పంచుకుంటున్న నీ కుటుంబంలోని వాళ్ళు నీ పాపాలలో కూడా వాటా పంచుకుంటారా అని అడిగాడు. రత్నాకరుడు కొంచెం కూడా తడబడకుండా తప్పకుండా పంచుకుంటారు అని సమాధానం చెప్పాడు.
చాలా మంచిది నాయన, వారినే ఆ విషయం అడిగి తెలుసుకుంటే మేలేమో కదా. ఇప్పుడు నువ్వు నన్ను ఒక పని చెయ్యి, నన్ను ఇక్కడే చెట్టుకు కట్టేసి నీ ఇంటికి వెళ్ళి నువ్వు సంపాదించే డబ్బులో వాటా తీసుకుంటున్నట్టుగానే నీ పాపంలో కూడా వాళ్ళు వాటా తీసుకుంటారేమో కనుక్కునిరా అని రత్నాకరుడికి చెప్పాడు. రత్నాకరుడు అలాగే చేసి తన తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను కుటుంబాన్ని పోషించడానికి కావలసిన డబ్బును ఎలా సంపాదిస్తున్నానో మీకు తెలుసా అని ప్రశ్నించాడు. తండ్రి నాకు తెలియదు అని జవాబిచ్చాడు. దారులు కొట్టి ప్రాణాలు తీసి ఈ డబ్బును సంపాదిస్తున్నాను అని చెప్పాడు. ఇది వినగానే తండ్రి, ఓరి దరిద్రుడా, ఇదా నువ్వు చేసే పని, పో అవతలికి అనే శాపనార్థాలు పెట్టాడు. రత్నాకరుడు తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను మిమ్మల్ని ఎలా పోషిస్తున్నానో నీకు తెలుసా అని అడిగాడు. ఆమె కూడా తనకు తెలియదని చెప్పింది. తాను దోపిడీల ద్వారా సంపాదించే తాను దోపిడీల ద్వారా డబ్బు సంపాదించే హంతకుండని అతడు తల్లితో చెప్పగానే ఆమె ఎంత ఘోరం అని వాపోయింది. రత్నాకరుడు ఆమెతో, అమ్మా, మరి నువ్వు నా పాపంలో వాటా పంచుకుంటావా అని అడిగాడు. ఆమె ఏడుస్తూ, నేనెందుకు తీసుకోవాలి, నేనే పాపము చేయలేదే అన్నది. ఇక రత్నాకరుడు తన భార్య దగ్గరకు వెళ్ళాడు. ఆమెను కూడా తాను తనను ఎలా పోషిస్తున్నానో తెలుసా అని అడిగితే తెలియదని చెప్పింది. నేను ఒక బందిపోటు దొంగను. చాలా ఏళ్లుగా నేను బాటసారులను దోచుకుంటూ మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాను. ఇప్పుడు నేను నిన్ను అడిగేదేమిటంటే, నువ్వు నా పాపంలో వాటా తీసుకుంటావా అని అని ప్రశ్నించాడు. అతడి భార్య మరుక్షణమే, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ పాపాలలో నేను వాటా తీసుకోను. నువ్వు నా భర్తవు కావా? నన్ను పోషించాల్సిన బాధ్యత నీకు లేదా అని ఎదురు ప్రశ్నించింది. ఈ సమాధానాలతో రత్నాకరుడి కళ్ళు తెరుచుకున్నాయి. ఈ ప్రపంచం ఇలాగే ఉంటుంది కాబోలు. ఎవరి కోసమైతే నేను ఈ దొంగతనాలన్నీ చేస్తున్నానో అటువంటి నాకు అతి సన్నిహితులైన బంధువులు కూడా నా పాపంలో పాలు పంచుకోవడానికి ఇష్టపడడం లేదే అనుకుని త్వర త్వరగా నారద నారద మహర్షిని కట్టిపడేసిన చోటికి వచ్చి ఆయన కట్లు విప్పి ఆయన పాదాల మీద పడ్డాడు. జరిగినదంతా ఆయనతో చెప్పాడు.
గొప్ప వ్యాకులతతో, నన్ను రక్షించండి, తెలియక ఇంతకాలంగా తప్పు చేస్తున్నాను, ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు. నారద మహర్షి, నీవు సాగిస్తున్న జీవితాన్ని ఇక విడిచిపెట్టు. మీ కుటుంబంలో ఎవ్వరూ నిన్ను నిజంగా ప్రేమించడం లేదని ఇప్పుడు తేటతెల్లమైంది కదా. కాబట్టి ఈ భ్రమలన్నింటినీ వదిలిపెట్టు. వాళ్ళు నీ సంపదలలో పాలు పంచు పాలు పంచుకుంటారు, కానీ నీ దగ్గర ఏమీ లేని మరుక్షణం నిన్ను వదిలిపెట్టిపోతారు. నీ పుణ్యాన్ని పంచుకోవడానికి అందరూ తయారవుతారు, కానీ నీ పాపాన్ని పంచుకోవాలంటే మాత్రం ఎవ్వరూ కంటికి కనపడరు. ఎవరైతే మనం మంచి చేస్తున్నా చెడు చేస్తున్నా మనల్ని విడిచిపెట్టడో అతన్ని ఆరాధించడం ప్రారంభించు. ఆయన ఎప్పటికీ మన చేయి విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన ఒక్కడే మనల్ని నిజంగా ప్రేమించేవాడు. నిజమైన ప్రేమ ఎప్పటికీ దిగజార్చదు. దానిలో ఎటువంటి స్వార్థము ఉండదు. నీకు ఇది ఇస్తే నాకేమి ఇస్తావంటూ నిజమైన ప్రేమ లెక్కలు వేయదు అని సమాధానమిచ్చాడు. నారద మహర్షి అతడికి రామ అనే మంత్రాన్ని బోధించి ఎలా జపం చేయాలో నేర్పాడు. రత్నాకరుడు అన్నీ వదిలిపెట్టి అడవిలోకి వెళ్ళి తపస్సు చేయసాగాడు. అతడు ధ్యానంలో ఎంతగా మునిగిపోయాడంటే అతడి చుట్టూ చీమలు పుట్టలు పెట్టాయి. కానీ అతడికి అది ఏమీ తెలియదు. అలా కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసిన తర్వాత, ఓ మహర్షి, ఇక పైకి లే అని ఒక కంఠస్వరం వినిపించింది. నేను మహర్షినా, నేనొక దారులు కొట్టేవాణ్ణి అని రత్నాకరుడు పలికాడు. ఆ కంఠస్వరము, ఇక నీవు దొంగవు కావు, నీలోని పాపమంతా పోయి నీవు ఇప్పుడొక పవిత్రమైన మనిషిగా తయారయ్యావు. నీ పాత పేరు ఇక లేదు. చుట్టూ వల్మీకాలు అంటే చీమల పుట్టలు పెరుగుతున్న తెలియనంత అగాధమైన తపస్సులో మునిగిపోయావు. కాబట్టి ఇక నుంచి నీవు వాల్మీకి అని పిలువబడతావు అని పలికింది. వాల్మీకి అంటే వల్మీకములో పుట్టినవాడు అని అర్థం. ఆ విధంగా ఒక బందిపోటు మహర్షి అయ్యాడు. హంతకుడైన రత్నాకరుడు మారగలడని నారదుడు ఎలా ఊహించాడో తెలుసుకోవాలంటే అతడు ఏ పని చేస్తున్నాడన్న దానికన్నా ఎలా పని చేస్తున్నాడో గమనించాలి. అతడు భార్యాబిడ్డలను పోషించడానికి తాను చేసే పనిని పట్టుదలతో చేస్తున్నాడు. అతడికి దానిలోనే తప్పు అర్థం కాకపోయినా అతడిలోని ఉత్సాహం చాలా గొప్పదని నారదుడు గ్రహించాడు. అటువంటి ఉత్సాహము బలము కలవాడే ఏమైనా సాధించగలడు.
వివేకానంద స్వామి ఒక సందర్భంలో మాట్లాడుతూ, దుర్మార్గుడైన మనిషి బలవంతుడైతే అతడు తనను తాను మార్చుకోగలుగుతాడు. కాబట్టి శారీరకంగా బలహీనుడుగా ఉన్నవాడికంటే బలవంతుడే మెరుగు. ఎందుకంటే అతడు ఏదో ఒకనాటికి బాగుపడతాడని మనం ఆశ ఆశపడవచ్చు అని బోధించారు. కాబట్టి వాల్మీకి లాంటి పట్టుదల, బలము మనకు కావాలి. చుట్టూ చీమల పుట్టులు పెట్టినా తెలియనంత ఏకాగ్రతతో తపస్సు చేయడానికి దృఢ నిశ్చయం ఉన్న మనస్సుతో పాటు అతి దృఢమైన శరీరం కూడా కావాలి కదా. మహర్షిగా మారిన వాల్మీకి ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ప్రశాంతమైన జీవనాన్ని గడపసాగాడు. ఒకరోజు అతడు స్నానానికి గదికి వెళుతున్నాడు. ఒకరోజు అతడు స్నానానికి గంగానదికి వెళుతున్నాడు. దారిలో ఒక క్రౌంచ పక్షుల జంట ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ ముద్దాడుకుంటూ కనిపించాయి. వాల్మీకి ముని ఆ దృశ్యాన్ని చూసి ఆనందిస్తున్న క్షణములోనే ఎక్కడి నుంచో ఒక బాణము రివ్వున వచ్చి వాటిలోని మగపక్షిని నేలకు పడగొట్టింది. ఆడపక్షి చనిపోయిన మగపక్షి చుట్టూ బాధతో తిరగసాగింది. వాల్మీకి వెనక్కి తిరిగి చూస్తే ఆ వేటగాడు కనిపించాడు. ఓరి నీచుడా, నీకు అణువంతైనా జాలి లేదా? అవి ప్రేమించుకుంటున్నాయి అని చూసి కూడా నీ కసాయి చేయి వెనక్కి తగ్గలేదా అని దుఃఖముతో అన్నాడు. కానీ ఆ క్షణంలో తాను పలికిన పలుకులు వాల్మీకికే ఆశ్చర్యం కలిగించాయి. ఇదేమిటి, నేను పలికినది చాలా విచిత్రంగా ఉంది, ఇంతకు ముందు ఎన్నడూ నేను ఈ విధంగా ఏదీ పలుకులేదే అని తనకు తానే ఆశ్చర్యపోయాడు. అదే సంస్కృతంలో రచింపబడిన మొదటి శ్లోకం. అప్పుడు ఎక్కడి నుంచో ఒక కంఠస్వరం, భయపడకు నాయనా, నీ నోటి నుంచి పలుకుతున్నదే కవిత్వం. శ్రీరాముడి జీవితాన్ని ఈ పద్య కావ్య భాషలో రచించు, దానివల్ల మానవ జాతికి మేలు జరుగుతుంది అని ఆశీర్వదించింది. ఈ విధంగా వాల్మీకి హృదయములో పిల్లుబికిన శోకం ప్రేరేపించగా ఆ మొట్టమొదటి శ్లోకం అతడి నోట పలికింది. అదే పద్ధతిలో ఆయన మనోహరమైన ramayanam న్ని రచించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.